ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఒత్తిడి, ఆందోళన ఈ వయసు ఆ వయసు అనే భేదం లేకుండా, ఈ పని ఆ పని లేకుండా అన్ని రకాల వృత్తుల వారికి, అన్ని రకాల వయసుల వారికి ఇది ఉంటున్నది. ఈ ఒత్తిడి, ఆందోళన మరి ఏజ్ రాకుండానే ఎక్కువ మందిలో ఉండటం వల్ల ఈ మధ్య పక్షవాతాల ముప్పు కూడా ఒత్తిడి వల్ల, ఆందోళన వల్ల బాగా పెరుగుతున్నది. మరి పక్షవాతాలకి ఒత్తిడికి ఆందోళనకి సంబంధం ఏమిటి అనేది మరి ఇప్పుడు ఆలోచిద్దాం. పూర్వం రోజుల్లో డెబ్బై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి ముసల్తనంలో ఏదన్నా పక్షవాతం వచ్చేది. ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు కాబట్టి పది మంది, పదిహేను మంది, ఇరవై మంది అట్లా ఉండేవారు ఎప్పుడు. కాబట్టి ఎవరు మంచం మీద పడినా చూసుకోవటానికి కోడళ్ళు, మనవలు అందరూ ఉండేవారు. కాబట్టి కాస్త ఇబ్బంది లేకుండా ఏదో ఐదు పదేళ్ళు పక్షవాతం వస్తే ఇక ముసలితనం, ఎనభై ఏళ్ళు, ఇంకా ఐదేళ్ళు బతికినా పదేళ్ళు బతికినా మంచం మీద పెద్ద ఇబ్బంది లేదు, చూసుకునేవారు ఉన్నారు, అన్నీ అనుభవించడం అయిపోయింది, బాధ్యతలు కూడా తీరాయి కాబట్టి నష్టం లేదు, బాధపడేవారు కాదు. అలాంటి డెబ్భై ఎనభై ఏళ్ల వయసులో రావాల్సిన పక్షవాతం ఈ రోజుల్లో పదిహేనేళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళ పిల్లలకు కూడా వస్తున్నది. రెండు రకాలుగా పక్షవాతాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మెదడులో మార్పులు. ఆ రెండు రకాల మార్పులు ఏమిటంటే, మొదటి రకం ఇస్చీమిక్ Paralysis. అంటే ఇప్పుడు చూడండి, గుండె రక్తనాళాలు కొలెస్ట్రాల్తో కొవ్వులతో మూసుకుపోయినాయి అనుకోండి, గుండెకు రక్త సరఫరా జరగకపోతే ఆక్సిజన్ వెళ్ళదు కాబట్టి మరి ఆక్సిజన్ వెళ్ళక ఆ భాగంలో పెయిన్ వస్తుంది, హార్ట్ అటాక్. అదే విధముగా మెదడులో రక్తనాళాలు కొంతమందికి సన్నగిల్లిపోయి ఆ సూక్ష్మ రక్తనాళాల ద్వారా రక్తం వెళ్ళకపోయేసరికి మరి ప్రాణవాయువు కూడా వెళ్ళదు కదా. మెదడులో కొన్ని కణజాలాలకి, కొన్ని భాగాలకి రక్త సరఫరా సన్నగిల్లటం వల్ల రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల అలా జరుగుతుందన్నమాట. ఈ మూసుకున్న సన్నగబడిన రక్తనాళాల గుండా ఏదన్నా రక్తం వెళ్ళేటప్పుడు ఏదన్నా పొరపాటుని రక్తపు గెడ్డ కానీ ఏదన్నా అడ్డుపడ్డాయి అనుకోండి, ఇంకా రక్తనాళం మూసుకుపోయి కంప్లీట్గా బ్లడ్ సప్లై ఆగిపోతుంది. ఇట్లా బ్లడ్ సప్లై ఆగినందుకు Paralysis రావటం ఒక రకం. రక్తనాళాలు సన్నగిల్లటం వల్ల రక్తములో రక్తపు గడ్డ ఏదైనా అడ్డుపట్టడం వల్ల వచ్చే రకం ఒకటైతే, రెండవ రకమైన పక్షవాతం ఏంటంటే రక్తనాళాలు ఒక్కొక్కసారి కొంచెం హార్డ్ అయిపోయి బీపీల వల్ల కానీ కొన్ని రకాల స్ట్రెస్ టెన్షన్ వల్ల కానీ రక్తనాళాలు పగిలిపోతాయి. ఆ మెదడులో రక్తనాళాలు పగిలిపోయి రక్తస్రావం జరిగి అక్కడ రక్తం గడ్డగట్టి పక్షవాతం రావచ్చు. ఇట్లా రెండు రకాలుగాను వస్తూ ఉంటుంది. ఈ రెండు రకాలుగా పక్షవాతం రావటానికి ఒత్తిడి, ఆందోళన ఎలా కారణమవుతున్నదో మనం ఈరోజు ఆలోచిద్దాం. దాన్ని నివారించుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందో కూడా ముందు జాగ్రత్త చర్యగా మరి యూత్ కానీ వయసులో ఉన్నవారు కూడా జాగ్రత్త పడితే మంచిది కాబట్టి ఆ ప్రికాషన్స్ ఏవో తెలుసుకుందాం. మనకి మానసిక ఒత్తిడి బాగా, ఆందోళన ఒత్తిడి బాగా ఎక్కువ ఉందనుకోండి, ఇలా ఎక్కువ ఉన్నప్పుడు మన శరీరంలో మెదడులో ముఖ్యంగా కొన్ని హాని కలిగించే హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
అవి ఎడ్రినలిన్ హార్మోన్, అట్లాగే కార్టిజాల్ హార్మోన్ ఇలాంటివి విడుదలవుతాయి. ఇవి విడుదలైనప్పుడు మన శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థలో ఇమీడియట్గా కొన్ని మార్పులు వచ్చేస్తాయి. ఈ రెండు హార్మోన్ల కారణంగా ఏమవుతాయంటే రక్తనాళాలన్నీ డబల్ రోడ్లో ఉన్నాయల్లా డొంక రోడ్లా నేరో అయిపోతాయి. డబల్ రోడ్లో వెహికల్ వెళ్ళటం చాలా సులభంగా ఉంటుంది, కానీ డొంక రోడ్లో వెహికల్ డ్రైవ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సేమ్ రక్తనాళాలంతా నేరో అయిపోతాయి. మజిల్స్ అన్నీ ఈ రెండు రకాల హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు కన్స్ట్రిక్ట్ అవుతాయి. అందుకనే మీరు టెన్షన్గా ఉన్నప్పుడు కూడా ముఖం అది కూడా ఇట్లా కండరాలన్నీ బిగుస్తాయి అన్నమాట, మజిల్ టైట్నెస్. దీని ద్వారా రక్తనాళాలన్నీ నేరో అవుతున్నాయి కదా. మరి మెదడులో ఉండే సూక్ష్మమైన రక్తనాళాల్లో కూడా ఇంకా నేరో అయినాయి అనుకోండి, రక్త ప్రసరణ తగ్గటం అనేది కొంత జరుగుతుందన్నమాట. ఆ నేరోలో రక్తం వెళ్ళేటప్పుడు అయినా వెళుతున్నా అది అంత ఇబ్బంది ఉండదు. ఎప్పుడన్నా రక్తంలో చిన్న చిన్న గెడ్డలు, ఎప్పుడన్నా రక్తం గడ్డగడుతుంటుంది కదా, ఆ గెడ్డలు లాంటి పెద్ద రక్తనాళాల్లో కొట్టుకెళ్ళిపోతుంటాయి. చిన్న చిన్న రక్తపు గడ్డలు వచ్చి ఇరుకైన రక్తనాళాల్లో అడ్డుపడ్డాయి అనుకోండి, అప్పుడు Paralysis లాగా రావటానికి ఆందోళన వచ్చినప్పుడు అలా అవుతుంది. అదే మీరు సంతోషంగా ఆనందంగా ఉన్నారనుకోండి, డొంక రోడ్లు లాంటి రక్తనాళాలన్నీ డబల్ రోడ్లా వెడల్పైపోతాయి. మానసిక స్థితిని బట్టి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇక రెండోది ఒత్తిడి, బాగా స్ట్రెస్, ఆందోళన ఇలాంటి ఎక్కువైనప్పుడు, యాంగ్జైటీ ఇట్లాంటివి ఎక్కువ ఉన్నప్పుడు రక్తనాళాలు నేరో అయినప్పుడు BP ఎక్కువైపోతుంది. అందుకని ఈ బ్లడ్ ప్రెషర్ కూడా వన్ ట్వంటీ బై ఎయిటీ లేకపోతే హండ్రెడ్ బై సెవెంటీ ఉన్నదల్లా కూడా నూట ఎనభై, నూట డెబ్బై, రెండు వందలు అట్లా పైదైపోతుంది. కిందది వంద దాటిపోతుంది. ఆందోళన ఎక్కువైనప్పుడు టెన్షన్ బాగా గురవుతున్నారు, అలాంటప్పుడు బీపీలో మార్పులు వచ్చేస్తాయి. ఇలాంటి సమయాల్లో ఏమవుతాయి, రక్తనాళాలన్నీ కన్స్ట్రిక్ట్ అయిపోతాయి. అందుకని రక్త ప్రసరణ వ్యవస్థ మీద బాగా చెడ్డ ప్రభావాన్ని చూపుతాయి. అందుకని ఇట్లా హై బీపీలు ఉన్నప్పుడు రక్తనాళాలు డ్యామేజ్ అవుతాయి. అందుకని ఒక్కొక్కసారి BP బాగా ఎక్కువైపోయినప్పుడు రక్తనాళాలు చిట్లిపోవటం అనేది కూడా హై బీపీల వల్ల జరుగుతుంటాయి. అందుకని BRAIN హెమరేజీలు ఎక్కువ జరగటం, రక్తనాళాలు చిట్లిపోయి జరుగుతుంటాయి. దీనివల్ల కూడా పక్షవాతాలు వస్తాయి. ఇలాంటి రెండు రకాలుగా పక్షవాతాలు రావటానికి ఒత్తిడి, ఆందోళన, యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది ప్రధాన కారణమవుతున్నది. అంచేత మనం ఈ రోజుల్లో ఇలాంటి దాని నుంచి బయటపడాలి అంటే మీరు కామ్ డౌన్ అవటానికి, ఇరిటేషన్ గురవ్వకుండా ఉండటానికి ఉపయోగపడే గాబా హార్మోన్, మిమ్మల్ని రిలాక్స్డ్గా ఉంచటానికి, మీ మనసు ప్రశాంతంగా ఉంచటానికి ఉపయోగపడే, సంతోషంగా ఉంచడానికి ఉపయోగపడే హ్యాపీ హార్మోన్, అట్లాగే డోపమిన్, ఇది ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుల్లో తయారవుతుంది. సెరటోనిన్ అనే హార్మోన్ కూడా మిమ్మల్ని సంతోషంగా, హ్యాపీగా, రిలాక్స్డ్గా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇది నైంటీ టూ పర్సెంట్ ప్రేగుల్లో తయారవుతుంది. ఈ గాబా ఏం చేస్తుంది, మీకు ఇరిటేషన్, స్ట్రెస్, యాంగ్జైటీ మొదలైతే వెనక్కి లాక్కొస్తుంది. కామింగ్ హార్మోన్ అంటారు దాన్ని.
ఇది ప్రేగుల్లో బాగా తయారవుతుంది. ఈ ప్రేగుల్లో బాగా తయారవ్వాలంటే మీకు స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గడానికి మంచి ఫుడ్ తినాలి. మంచి ఫుడ్ తింటే యాంగ్జైటీ తగ్గుతుందని మీరు ఎవరు అనుకోవట్లా. మంచి ఫుడ్ తింటే యాంగ్జైటీ, స్ట్రెస్ కూడా చాలా బాగా తగ్గుతుంది. అందుకని ఫ్రూట్సు, నానపెట్టిన డ్రై ఫ్రూట్సు, డ్రై నట్సు, అట్లాగే స్ప్రౌట్సు, ఇట్లాంటి ఫ్రెష్ అన్పాలిష్డ్ ధాన్యాలు, ఇట్లాంటి వాటిని ఎక్కువ తినాలి. మాగిన పండ్లు, అరటి పండు, సపోటా, సీతాఫలం, బొప్పాయి కానీ ఇట్లాంటి మాగుతాయి చూసారు, బాగా పండినప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నమాట. ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగితే సెరటోనిన్, డోపమిన్, గాబా ఇలాంటి మంచి హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి. అట్లాగే ఫైబర్ ఫుడ్ బాగా తిన్నారనుకోండి, ఈ ఫైబర్ ఫుడ్ తిన్నప్పుడు గుడ్ బ్యాక్టీరియాల్ ఫైబర్ ఫుడ్ని డైజెషన్ చేసే క్రమంలో కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ కెమికల్స్ అనే న్యూరో ట్రాన్స్మిటర్స్ లాగా నరాల్ని, మెదడు కణాలని బాగా యాక్టివేట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని మంచి ఫుడ్ తింటే కూడా స్ట్రెస్, యాంగ్జైటీ బాగా తగ్గుతుంది. దీనితో పాటు కొద్దిగా మీరు ప్రాణాయామం చేయటం, మెడిటేషన్ చేయటం, కాస్త మంచి విషయాలు పాజిటివ్ థింకింగ్ చేసి అట్లాంటి మంచి మంచి టాపిక్స్ వింటం కానీ, మంచి వారి మోటివేషనల్ ప్రసంగాలు వింటూ మిమ్మల్ని మీరు సెల్ఫ్గా నెగిటివ్ నుంచి బయటపడి పాజిటివ్ వైపు వెళ్ళేటట్టు మార్చుకునే ప్రసంగాలు ఎక్కువ వింటూ ఉంటే మీ లోపల స్ట్రెస్, యాంగ్జైటీ క్రమేపీ తగ్గుతుందన్నమాట. ఇటు ఫుడ్ అండ్ ఆలోచన సరళి రెండూ మార్చుకుంటే ఇలాంటి Paralysis రెండు రకాలుగా మనకు రాకుండా నివారించుకోవడానికి చాలా మంచి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.